IPL 18వ సీజన్ కు ముందు ప్రతి ఫ్రాంచైజీకి ఆటగాళ్లు గాయాలు తలనొప్పిగా మారాయి. ఈ విషయంలో లక్నో సూపర్ జైంట్స్ కు ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు ఫాస్ట్ బౌలర్లు గాయాలతో సతమతమవుతుండడం లక్నోకు ఆందోళన కలిగిస్తోంది. ముఖ్యంగా తమ తొలి మ్యాచ్ కు ముందు లక్నో సూపర్ జైంట్స్ కు భారీ షాక్ తప్పేలా లేదు. ప్రారంభ మ్యాచ్ కు ముగ్గురు ఫాస్ట్ బౌలర్ల సేవలను కోల్పోయే ప్రమాదంలో ఉంది. మయాంక్ యాదవ్, ఆవేష్ ఖాన్, మోసిన్ ఖాన్ తొలి మ్యాచ్ కు దూరంగా ఉండనున్నారు. వీరి ముగ్గురి ఫిట్నెస్ పై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రిపోర్ట్స్ ప్రకారం ముగ్గురు బౌలర్లకు ఇంకా National Cricket Academy of Excellence నుంచి క్లియరెన్స్ రాలేదు. ఈ ముగ్గురిలో కనీసం ఇద్దరు తొలి మ్యాచ్ కు సిద్ధంగా ఉండేందుకు లక్నో ఫ్రాంచైజ్ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. మయాంక్ ప్రస్తుతం వెన్నుగాయంతో బాధపడుతున్నాడు. గత అక్టోబర్లో బంగ్లాదేశ్తో జరిగిన టీ20 సిరీస్లో ఇండియా తరఫున అరంగేట్రం చేసిన మయాంక్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ వద్ద పునరావాసం పొందుతున్నాడు. మయాంక్ ఎప్పుడు ఐపీఎల్లోకి అడుగు పెడతాడో స్పష్టత లేదు. గత సీజన్లో అద్భుత ప్రదర్శనతో అదరగొట్టిన మయాంక్ యాదవ్ ని మెగా వేలంలో లక్నో ఫ్రాంచైజ్ 11 కోట్లు చెల్లించి రిటైన్ చేసుకుంది. మయాంక్ లేకపోవడంతో లక్నోకి పెద్ద ఎదురుదెబ్బ తగలనుంది. IPL 2024 సీజన్లో మయాంక్ యాదవ్ లక్నో తరపున 4 మ్యాచ్ల్లో 7 వికెట్లు పడగొట్టాడు. గంటకు 150 కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేస్తూ ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించాడు. మయాంక్ తొలి మ్యాచ్కే కాదు, ఫస్ట్ హాఫ్ ఐపీఎల్ మ్యాచ్లకు దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆవేష్ ఖాన్ ప్రస్తుతం మోకాలి గాయంతో ఇబ్బంది పడుతున్నాడు. అతనికి కూడా ఎన్సీఏ నుంచి ఇంకా క్లియరెన్స్ రాలేదు. ఇక మోసిన్ గాయం ఎలాంటి అప్డేట్ లేదు. ఇదిలా ఉంటే వెన్నెముక గాయంతో ఇబ్బంది పడుతున్న షాన్ మార్ష్ పూర్తిగా కోలుకున్నట్లు సమాచారం. అతను ఈ సీజన్ ఆడేందుకు క్రికెట్ ఆస్ట్రేలియా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో లక్నో ఊపిరి పీల్చుకుంది. కానీ మార్ష్ మాత్రం లక్నోకు బిగ్ షాక్ ఇచ్చాడు. అతను కేవలం బ్యాటర్ గానే కొనసాగుతానని చెప్పాడు. 33 ఏళ్ల ఈ ఆసీస్ ఆల్రౌండర్ లక్నో తరపున ఇంపాక్ట్ ప్లేయర్ గా బరిలోకి దిగే అవకాశం ఉంది. IPL 2025 mega వేలంలో మార్ష్ ను 3.4 కోట్లకు లక్నో జట్టు సొంతం చేసుకుంది. లక్నో సూపర్ జైంట్స్ IPL 18వ సీజన్లో తమ ప్రారంభ మ్యాచ్ను విశాఖ వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్ తో తలపడుతుంది. గత సీజన్లో లక్నో పాయింట్ల పట్టికలో 7వ స్థానానికి పరిమితమైంది. 14 మ్యాచ్లలో 7 విజయాలే సాధించింది. అప్పటి కెప్టెన్ కేఎల్ రాహుల్ పై ఆ ఫ్రాంచైజ్ ఓనర్ అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు వేలంలోకి వదిలేశారు.